జనరల్గా ఫాల్ సీలింగ్కి సంబంధించి ఫ్రేములు కొట్టుకోవటం, బోర్డులు ఎక్కియటం, ఇంతవరకే దానికి అయ్యే బడ్జెట్ ఇలాంటి వివరాలు అనేవి తెలుసుకుంటూ ఉంటామండి. అయితే ఈ వీడియోలో ఫాల్ సీలింగ్ అనేది మనకి ఫ్రేమింగ్ అనేది కొట్టిన తర్వాత దీనిలో వైరింగ్ అనేది లాగటం జరుగుతుంది. ఈ వైరింగ్ లాగటానికి ఏమేం మెటీరియల్ అనేది కొనుక్కోవాలి, ఈ వైరింగ్ సామాన్లకి ఎంత బడ్జెట్ అవుతుంది, అలాగే సీలింగ్ మీద బరువు అనేది పడకుండా పైపులు అనేవి ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలి, అలాగే వర్క్ చేసినందుకు ఎంత కాస్ట్ తీసుకుంటారు, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఒక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
Friends, ముందుగా ఫాల్ సీలింగ్కి సంబంధించి కాంట్రాక్ట్ అయితే ఇచ్చేయడం జరిగిందండి. వాళ్ళు వచ్చి ఫ్రేములు అనేవి ముందు మనకి కొట్టేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక చిన్న హాలు. అలాగే దీని పక్కనే మనకి మెయిన్ హాలు, పెద్ద హాల్ అనేది రావటం జరుగుతుంది. అలాగే ఒక కిచెను, ఒక బెడ్రూము, ఇలా ఈ హౌస్ మొత్తం ఒక 2 సెంట్లలో బిల్డ్ చేసుకుంటున్న హౌస్ అనమాట. ఇలా ఒక 2 సెంట్లలో బిల్డ్ చేసుకున్న హౌస్కి ఈ ఫాల్ సీలింగ్స్కి వచ్చేసి సుమారుగా మనకి స్క్వేర్ ఫీట్కి అయితే 40 రూపాయల చొప్పున ఛార్జ్ చేశారు. మనం ఎక్కడైతే డిజైన్స్ అడిగామో దానికి డబల్ కాస్ట్ అనేది తీసుకోవడం జరిగింది. అంటే 80 రూపాయలు ఫర్ SFT పట్టడం జరిగింది. సో ఈ విధంగా మనకి ఒక 2 సెంట్ల హౌస్లో అంటే ఒక సింగిల్ బెడ్రూము, ఒక 2 హాళ్ళు, ఒక కిచెన్లో ప్లెయిన్ సీలింగ్ అనేది చేసుకుంటానికి సుమారుగా బడ్జెట్ వచ్చేసి 30,000 రూపాయలు ఫాల్ సీలింగ్కి ఖర్చు అనేది అయ్యింది. దానికి కాను ముందుగా ఫ్రేమ్లు అనేవి ఫిట్టింగ్ అయితే చేసి ఇచ్చారు. దీని తర్వాత దీనికి సంబంధించి వైరింగ్ సామాన్లన్నీ కొనుక్కు రావడం జరిగింది. ఈ వైరింగ్ సామాన్లు ఏమేమి తీసుకొచ్చాం అనేది మీకు ఇక్కడ లిస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఈ లిస్ట్లో ఉన్న మెటీరియల్ మొత్తం తీసుకోవడం జరిగింది. వీటికి గాను అయిన బడ్జెట్, దీనికి సంబంధించిన లిస్ట్ కూడా మీకు పక్కనైతే నేను చూపిస్తున్నాను. ఇది మొత్తం మనం ఒక 2 సెంట్ల హౌస్లో మనం ఫాల్ సీలింగ్ చేయించుకుంటానికి అయ్యే బడ్జెట్, అంటే ఫాల్ సీలింగ్ మనం జనరల్గా ఏంటంటే ఈ ఫాల్ సీలింగ్ చేయించుకుంటానికి బడ్జెట్ ఒక 30,000 అవుతుందో 40,000 రూపాయలు అవుతుందో అని మాత్రమే చెప్తారు. దాని తర్వాత అయ్యేది, దాని తర్వాత కూడా మన ఖర్చు అనేది అవుతుంది. వాటిల్లో మనకి మెయిన్ది ఈ వైరింగ్ కాయిల్స్ అనేవి కొనుక్కోవటం, అలాగే వీటికి సంబంధించి ఇక్కడ చూస్తున్నారు కదా ఎల్బెండ్ ఇలాంటివన్నీ కొనుక్కోవటం, వీటన్నిటికి కూడా మనకి బడ్జెట్ అనేది అవుతుంది. తర్వాత పెయింట్స్ వాటికి సంబంధించిన బడ్జెట్ కూడా అవుతుంది. నేను పెయింట్ వాటికి సంబంధించింది వర్క్ చేసినప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి నేను మీతో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికి మనం చేసిన వర్క్ ఇది కాబట్టి ఈ వైరింగ్ కాయిల్స్కి వీటన్నిటికి టోటల్గా మనకి కలుపుకొని ఒక 20,000 రూపాయల దాకా, సుమారుగా 22,000 రూపాయల దాకా బడ్జెట్ అనేది అవటం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఫినోలెక్స్ వైర్లు ఏవైతే ఉన్నాయో ఈ వైర్లకి సంబంధించిన కాయిల్స్ అనేవి మనం యూజ్ చేసుకోవడం జరిగింది. అలాగే వర్క్ చేసినందుకు ఎంత తీసుకున్నారు ఇలాంటి వివరాలు కూడా చెప్తాను. ఇవి చెప్పే ముందు మనకి జనరల్గా ఈ సీలింగ్కి సంబంధించిన ఈ ఛానల్స్ ఇవన్నీ కొట్టేసిన తర్వాత ఇందులోకి యూజ్ చేసుకునే వైరింగు, ఈ పైప్స్ ఇవి ఏం చేస్తూ ఉంటారంటే, అసలు ఈ హౌస్కి మనం స్లాబ్లో ఎటువంటి పైపులు అనేవి పెట్టుకోలేదండి. స్లాబ్లో పైపులు అనేవి పెట్టుకోకుండా మనం స్లాబ్ అనేది పోసాం. ఎందుకు పోసామంటే స్లాబ్లో పైపులు అనేవి పెట్టుకున్నట్లయితే వాళ్ళు స్లాబ్ పోసేటప్పుడు తొక్కి కొన్ని పైపులు అనేవి పగిలిపోతున్నాయి. అలాగే ఫ్యూచర్లో స్లాబ్లో కొన్ని కొన్ని క్రాక్స్ అనేవి రావటం జరుగుతుంది పైపుల వలన. సో ఇందువలన మనం స్లాబ్లో పైపులు అనేవి పెట్టుకోలేదు. తరువాత సీలింగ్స్ పైన మనం పైపులు అనేవి వేసుకుందాంలే అని చెప్పి డిసైడ్ అయితే అయ్యాం. అయితే ఇక్కడ సీలింగ్ పైన మనం పైపులు వేసి వైరింగ్ అంతా దానిపైన బరువు పడుతుందనే ఉద్దేశంతో మనకి ఈ సీలింగ్కి సంబంధించి పైన అంటే మనకి పైన సిమెంట్తో చేసుకున్న సీలింగ్ అనేది ఉంటుంది కదా, ఈ సీలింగ్ పైన ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పైపులన్నీ కూడా మనం పైన సీలింగుల్లో కొట్టించడం జరిగింది. ఇది ఫాల్ సీలింగ్ మీద కాదు, డైరెక్ట్ స్లాబ్కి పైన కొట్టించాము అనమాట. ఈ విధంగా వైరింగ్ అనేది కొట్టించుకున్నాం. ఇలా కొట్టిస్తే ఎక్స్ట్రా అమౌంట్ అనేది తీసుకుంటారు. జనరల్గా మనకి వీటి పైన వేసేసి ఈ వైరింగ్ ఈ వర్క్ అనేది చేసేస్తూ ఉంటారు. అలా చేస్తే కొంచెం అమౌంట్ అనేది తక్కువ మామూలుగా జనరల్గా తీసుకుంటారు. మనం ఎక్స్ట్రాగా ఈ విధంగా పైన పైపులు చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అనేది వీటికి ఛార్జ్ చేస్తారనమాట. అలాగే ఎవరైతే ఒక 2 సెంట్లలో కట్టుకున్న హౌస్కి వైరింగ్ చేయించుకోవాలి ఫాల్ సీలింగ్కి సంబంధించి అనుకునే వారికి కూడా ఇదే బడ్జెట్ అవుతుంది. ఇక్కడ లిస్ట్ కనిపిస్తుంది కదా, ఈ లిస్ట్లో ఉన్న సామాన్లు తీసుకుంటే మీకు సరిపోతుంది. అలాగే సింగిల్ బెడ్రూమ్ హౌస్ అనేది ఎవరైతే డిజైన్ చేసుకుంటూ ఉంటారో వారికి కూడా ఇంచుమించుగా ఇదే బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఫర్దర్గా వీటికి ఏమేమి మెటీరియల్ తీసుకున్నామంటే వీటిలో మనకి ఫ్యాన్ రాడ్స్ అనేవి పెట్టారండి. ఈ ఫ్యాన్ రాడ్స్కి వీటికి సంబంధించి ఒక 200 రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరిగింది. అలాగే మనకి హ్యాంగర్ బోల్ట్లు అండి. వీటిలో మనకి ఏంటంటే సీలింగ్లో మనం హుక్స్ అనేవి మనం స్లాబ్లో పెట్టలేదు కాబట్టి వీటికి సంబంధించిన హుక్స్ కూడా మనకి ఇందులోనే ఈ సీలింగ్స్లోనే ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. అది మనకి డిజైన్ అనేది ఎక్కడ వస్తుంది ఎలా వస్తుంది అనే దాన్ని బట్టి మనకి ఫ్యాన్స్ అనేవి ఆ డిజైన్కి తగ్గట్టు ఎక్కడ వస్తాయి అనేది చూసుకొని అక్కడ మనకి హ్యాంగర్ బోల్ట్లు అనేవి మనకి బిగించడం జరుగుతుంది. దీనికి స్టీల్ హుక్స్ అనేవి వస్తాయి. స్టీల్ హుక్స్ అలాగే మనకి డబల్ యాంకర్ పోల్స్ అనమాట. వీటికి వచ్చేసి ఒక 400 రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరిగింది. అలాగే ఇందులో Cat 6 net wire అనేది ఉంటుందండి. ఈ నెట్ వైర్ అంటే మనం తర్వాత ఇంటర్నెట్ అనేది పెట్టించుకోవడం కోసం ముందుగానే ఈ పైనే వైరింగ్ అనేది లాగటం జరిగింది. సో ఈ Cat 6 internet వైర్కి సంబంధించి ఒక 270 రూపాయలు అనేది ఖర్చు అనేది అయింది. 9 మీటర్లు అనేది ఈ Cat 6 wire అనేది తీసుకున్నాం అనమాట. సో ఇక అలాగే వర్క్ చేసినందుకు టోటల్గా ఒక 2000 రూపాయల దాకా కాస్ట్ అనేది ఛార్జ్ చేశారు. ఈ 2000 ఏంటంటే మా జనరల్గా మనం ఏంటంటే కాంట్రాక్ట్లోనే ఉంటుంది, అయినా కూడా ఆ రోజు మనం బయట నుంచి ఎవరినైనా తెచ్చి చేయించుకోవాలనుకున్నా సపరేట్గా చేయించుకోవాలనుకున్నా ఇంచుమించుగా మీకు ఈ వర్క్కి మాత్రం ఒక 2000 రూపీస్ దాకా ఖర్చు అవుతుంది. అది సీలింగ్ లో పైపులో పైన పెట్టించుకుంటే, అదే మీకు డైరెక్ట్ గా సీలింగ్ మీద వేసేసే పని అయితే వాళ్ళకి అక్కడ వర్క్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ మనకి అమౌంట్ అనేది కొంచెం తక్కువ ఛార్జ్ చేస్తారు. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటికీ మనకి ఎంత బడ్జెట్ అయిందంటే ఈ మెటీరియల్ వైరింగ్ సంబంధించిన మెటీరియల్ వీటన్నిటికీ 21,970 రూపాయలు మెటీరియల్ కి ఖర్చు అనేది అవటం జరిగింది. అలాగే మనకి సీలింగ్ లో మనకి బోల్డ్లు అనేవి వేసుకున్నాం అని చెప్పాం కదా, హ్యాంగర్ బోల్డ్లు, వీటికి 400 రూపాయలు. అలాగే ఫ్యాన్ రాడ్స్ కి 200 రూపాయలు, వర్క్ చేసిన వారికి 2000 రూపాయలు, అలాగే క్యాట్ 6 వైర్ కి ఒక 270 రూపాయలు. ఇక ఇలా టోటల్ బడ్జెట్ వచ్చేసి మనకి 24,840 రూపాయల వరకు కూడా మనకి ఇక్కడ టోటల్ ఈ వైరింగ్ చేసుకోవడానికి బడ్జెట్ అనేది అవటం జరిగింది. అలాగే ఇది మొత్తం ఇంచుమించుగా అంటే 25,000 రూపాయల బడ్జెట్ అయింది అనుకోండి. సో ఈ వైరింగ్ అయినా ఖర్చు, అలాగే మనకి ఈ సీలింగ్స్ కి టోటల్ గా మనకి బోర్డ్స్ అలాగే ఫ్రేమ్స్ ఇవన్నీ కొట్టించి ఇవ్వటానికి మెటీరియల్ కాంట్రాక్ట్ మనం ఇచ్చింది 29,000 రూపాయలు. ఇప్పుడు దానికి దీనికి రెండిటికి కలుపుకొని సుమారుగా 54,000 రూపాయల దాకా మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్స్ కి ప్రజెంట్ బడ్జెట్ అనేది అవటం జరిగింది. ఇంకా ఉంది, ఇక్కడతో అయిపోలేదు. దీని తర్వాత మళ్ళీ దీనికి వాల్ కేర్లు అనేవి పెట్టించుకోవాలి, తర్వాత ప్రైమర్స్ అనేవి వేయించుకోవాలి, తర్వాత కలర్స్ అనేవి అప్లై చేయించుకోవాలి. వీటన్నిటికీ ఎంత బడ్జెట్ అవుతుంది అనేది నేను మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. సో ఇదండి, సింపుల్ గా ఒక 2 సెంట్లలో మీరు ఇల్లు కట్టుకుంటున్నట్లయితే, అది ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయితే దానిలో ఫాల్ సీలింగ్ అనేది చేయించుకుంటున్నట్లయితే మీకు సీలింగ్ కి అయ్యే బడ్జెట్ అలాగే వైరింగ్ కి అయ్యే బడ్జెట్ మొత్తం కలుపుకొని 54,000 రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది. టోటల్ ఇంటికి సంబంధించిన వైరింగ్ మొత్తం ఇప్పుడే వచ్చేస్తుంది. ఇక తర్వాత మనం బోర్డులు కొట్టుకోవటం ఇలాంటి వర్క్స్ అనేవి మనకి పెండింగ్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఫైనల్లీ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అని అనిపించినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవటంలో మీకు ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.